అందరికీ జీవితాల్లో ఒక కామన్ ప్రాబ్లం ఏంటంటే ఏం చేయాలో ఏం చేయకూడదో క్లారిటీ లేకపోవడం. కానీ కొందరు మాత్రమే విజయాన్ని సాధిస్తారు, ఎందుకంటే వాళ్ళు కొన్ని సింపుల్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతారు. ఇవి మనం కూడా లైఫ్లో ఫాలో చేస్తే నిజంగా మన జీవితం టోటల్గా మారిపోతుంది. ఈరోజు అలాంటి కొన్ని పవర్ఫుల్ ప్రిన్సిపల్స్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే మిత్రులకు అద్భుతమైన అవకాశం ఇస్తున్నా, అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కంటెంట్లోకి వెళ్తే North Star Rule. మీరు ఎక్కడికి వెళ్తున్నారో మీకు తెలియకపోతే మీరు ఎప్పటికీ అక్కడికి చేరుకోలేరు. మీరు హైదరాబాద్ నుండి ఢిల్లీకి వెళ్ళాలంటే మ్యాప్ లేకుండా దారి తెలియకపోయినా వెళ్తారా? లేదు కదా. లైఫ్లో కూడా అలాగే మనకి క్లియర్ డెస్టినేషన్ గోల్ ఉండాలి, లేకపోతే ఎక్కడికి చేరుకోము. అబ్దుల్ కలాం గారు చిన్నప్పుడే సైంటిస్ట్ అవ్వాలి అనుకున్నాడు. ఆ క్లారిటీనే అతన్ని ఇస్రో, డిఆర్డిఓ ప్రెసిడెంట్ వరకు తీసుకెళ్ళింది. అందుకే క్లారిటీ ఉంటేనే ముందుకు వెళ్ళగలం. Inversion Rule: తెలివిని చేరుకోవడం కంటే మూర్ఖత్వాన్ని నివారించడం సులభం. ఏంటి బ్రో, తెలివిని కోరుకోవడం మంచిదే కదా అని మీరు అనొచ్చు. తెలివిని కోరుకోవడం మంచిదే, కానీ అంతకంటే మూర్ఖత్వంగా ప్రవర్తించే అలవాటును మానుకోవడం కూడా మంచిదే. నేను ఎలా Success అవ్వాలి అన్న ప్రశ్నకు ఆన్సర్ కనుక్కోవడం చాలా కష్టం. కానీ నేను ఎలా ఫెయిల్ అవ్వాలి అనే దానికి ప్రశ్న కూడా అవసరం లేదు. చేయాల్సిన పనిని మానేస్తే చాలు, ఫెయిల్ అవుతారు. లేట్ నైట్ మొబైల్ స్క్రోల్ చేస్తూ ఉంటే ఆలస్యంగా లేవడం ఫిక్స్. చదువులో లేదా పనిలో ఫెయిల్ అవ్వాలంటే ఇదే మెయిన్ కారణం. అందుకే చదువులో పనిలో ఫెయిల్ అవుతున్నాం. సో మనం ఫెయిల్ అవ్వడానికి చేసే పనులు ఆపేస్తే ఆటోమేటికల్లీ మనం Success వైపు మూవ్ అవుతాం. పార్కిన్సన్ లా: పని పూర్తి కావడానికి అందుబాటులో ఉన్న సమయాన్ని వాడుకొని పని చేస్తే ముందుకు వెళ్తాం. ఒక అసైన్మెంట్ రెండు రోజుల్లో చేయొచ్చు, కానీ టీచర్ ఒక వారం టైం ఇస్తే మనం చివరి రోజునే చేస్తాం, అవునా? డెడ్ లైన్ సెట్ చేసుకుంటే వర్క్ ఫాస్ట్ అవుతుంది. Pareto Principle: మీరు ఒక బిజినెస్లో ఉన్నారనుకోండి, ఎయిటీ పర్సెంట్ ప్రాఫిట్స్లో ట్వంటీ పర్సెంట్ టాప్ కస్టమర్స్ వల్లే వస్తాయి. లైఫ్లో కూడా మన టైం కరెక్ట్గా వాడితే ఎఫర్ట్స్లో ట్వంటీ పర్సెంట్ ఎక్కువ ఇంపాక్ట్ ఇస్తుంది. సో స్లో అయినా వాటిపైనే ఫోకస్ చేయాలి. అలా చేస్తే మన బ్రెయిన్ అలవాటు పడుతుంది. Peter Principle: ఒక ఉద్యోగి బాగా పనిచేస్తే ప్రమోషన్ ఇస్తారు, కానీ ఒక స్టేజ్కి వచ్చాక బాధ్యతలు ఎక్కువ అవడం వలన నా వల్ల కావట్లేదు అని అతను హ్యాండిల్ చేయలేకపోతాడు. గ్రోత్ అంటే ఓన్లీ ప్రమోషన్స్ కాదు, మనం బాధ్యతని బరువుగా కాకుండా నేర్చుకుంటూ ఉండాలి. Law of Diminishing Returns: ఒక ఎగ్జామ్కి ఐదు గంటలు చదివితే బాగానే రిటైన్ అవుతుంది, కానీ పదిహేను గంటలు చదివితే బ్రెయిన్ ఓవర్లోడ్ అవుతుంది. బ్రెయిన్ మన బాడీ లాంటిదే, శక్తిని మించి చేస్తే అలసిపోతుంది. సో బ్యాలెన్స్ అవసరం. Over work waste. Gall's Law: పనిచేసే పెద్ద వ్యవస్థ అయినా సింపుల్ ట్రిక్స్ వల్లనే గ్రో అవుతుంది.
వాట్సాప్ మొదట ఒక సింపుల్ మెసేజింగ్ యాప్ మాత్రమే. స్లోలీ అప్డేట్స్ అయ్యాయి. ఇప్పుడు ఎన్నో ఫీచర్స్ వచ్చాయి. మొదట సింపుల్గా స్టార్ట్ అవ్వాలి, డైరెక్ట్గా బిగ్ స్టార్ట్ చేయొద్దు. Law of least efforts, Zipf's law. ప్రజలు ఎల్లప్పుడూ తక్కువ రెసిస్టెన్స్ ఉన్న దారినే వెళ్తారు. ఉదాహరణకు లిఫ్ట్ ఉందంటే ఎవరు మెట్లు ఎక్కరు. సో క్లారిటీ ఉండాలి, ఫెయిల్యూర్ అవాయిడ్ చేయాలి, స్మాల్ డెడ్ లైన్స్ పెట్టాలి, ట్వంటీ పర్సెంట్ ఎఫర్ట్ పై ఫోకస్ పెట్టాలి, లెర్నింగ్ కొనసాగించాలి, బ్యాలెన్స్ ఉండాలి, స్టార్ట్ సింపుల్గా ఉండాలి, ఈజీగా చేయగలిగే సిస్టమ్స్ డిజైన్ చేయాలి. ఫ్రెండ్స్, ఇవన్నీ కేవలం సూత్రాలు కాదు, ఒక లైఫ్ టూల్ కిట్ లాంటివి. వీటిని ప్రాక్టీస్ చేస్తే మన డెసిజన్స్ క్లియర్ అవుతాయి, మన గ్రోత్ ఫాస్ట్ అవుతుంది. ఒక్క ప్రిన్సిపల్ అయినా లైఫ్లో అప్లై చేయండి, Success మీకు దగ్గరవుతుంది. వీడియో మొదట్లో చెప్పినట్టు అద్భుతమైన గిఫ్ట్ ఏంటంటే, కొందరికి సోషల్ మీడియాలో, మొబైల్లో ఇతర ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం తెలీదు. ఎవరికి అడిగినా కొందరు చెప్పరు. అలాంటి వాళ్ళు ఎలా చేయాలో తెలియకపోతే కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తా. జై హింద్.